అందరికీ ఉండే సమయం ఒక్కటే. దానిని సద్వినియోగం చేసుకునేవారు, ఎదుగుదలను చూపించేవారే లక్ష్యాలు చేరుకుంటారు. ఈ మాటను నిజం చేస్తున్న మరో ఉదాహరణ హైదరాబాద్కు చెందిన 14 ఏళ్ల అష్నా షెఫాలి. చిన్న వయస్సుకే కూచిపూడిలో డిగ్రీ పూర్తి చేసింది. నేర్చుకున్న కళను 10 మందికి పంచాలనే తపనతో సొంత అకాడమీ ప్రారంభించింది. ఆసక్తి ఉన్న పిల్లలకు ఉచితంగానే శిక్షణ ఇస్తోంది. నాట్యమే కాదు, painting, pencil art, taekwondo player కూడా పతకాలు సాధించింది. 70కి పైగా ప్రదర్శనలు ఇచ్చి 20కి పైగా అవార్డులు, రివార్డులు సాధించింది. కళతో, క్రమశిక్షణతో కెరీర్ను తీర్చిదిద్దుకుంటున్న అష్నా పూర్తి స్టోరీ చూద్దామా?
నేర్చుకున్న కళను సాకారం చేసేలా కూచిపూడిలో రాణిస్తోంది యువతి. చిన్న వయసులోనే 70కి పైగా ప్రదర్శనలతో నటరాజ నాట్య పురస్కారం, నాట్య మయూరి సహా 20 అవార్డులు సొంతం చేసుకుంది. నృత్యంతో పాటు డ్రాయింగ్, తైక్వాండోలోనూ రాణిస్తోంది. తమిళనాడులో జరిగిన క్రీడల్లో రజతం గెలుచుకుంది. ఇటీవలే జరిగిన లక్ష దీపోత్సవంలో best performance in Kuchipudi award సొంతం చేసుకుంది. చక్కని అభినయం, నాట్య భంగిమలతో లయ భావానికి తగ్గట్లుగా నృత్యం చేస్తున్న ఆష్నా షెఫాలి స్వస్థలం హైదరాబాద్. చిన్ననాటి నుంచే అటు కూచిపూడిలోనూ ఇటు చదువులోనూ రాణిస్తోంది అమ్మాయి. నేర్చుకున్న విద్యను నలుగురికి పంచాలనే తపనలో పేద పిల్లలకు ఉచితంగా శిక్షణ ఇస్తోంది. ఇటీవలే కూచిపూడిలో డిగ్రీ పూర్తి చేసింది. తల్లి సంకల్పం ఎన్జీఓ ద్వారా ఆమె తల్లి స్థాపించిన సంకల్పం ఆర్ట్స్ అకాడమీలో 25 మంది విద్యార్థులకు ఉచితంగా కూచిపూడి నేర్పిస్తోంది ఆష్నా. డ్రాయింగ్, నృత్యం, తైక్వాండో వంటి భిన్న రంగాల్లో రాణించడం వెనుక ఏళ్ల కృషి ఉందని అంటోంది.
కూచిపూడిని నేను 3 years old ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేశాను. అదంతా మా అమ్మ ప్యాషన్. తను స్టార్ట్ చేయలేకపోయింది, తను నన్ను చేసింది. రీసెంట్గా నేను లక్ష దీపోత్సవంలో పార్టిసిపేట్ చేశాను. దాంట్లో నాకు best performance award in Kuchipudi వచ్చింది. అండ్ రీసెంట్గా శిల్పారామంలో కూడా చేశాను. అది the great recital of Satyabhama, అది భామ కలాపం. నా లైఫ్లో నేను కూచిపూడి అనే కాదు, నేను ఆర్టిస్ట్ కూడా. అది చాలా డ్రాయింగ్ చేస్తాను. ఇంకా టైకాండో ప్లేయర్. నేను సిబిఎస్సిలో తమిళనాడులో కూడా పార్టిసిపేట్ చేశాను. మనం ఈ జనరేషన్లో చూస్తే ప్రతి ఒక్కరు మార్క్స్ మార్క్స్ అని వెంట పడుతుంటారు, కానీ ప్యాషన్ ఒక స్టెప్ ముందుకి తీసుకెళ్తుంది. సక్సెస్ అనేది నార్మల్గా రాదు అందరికీ. It's a step by step process. So everyone ఒక ప్యాషన్ తీసుకోవాలి, మ్యూజిక్ అయినా డాన్స్ కానీ ఏదైనా తీసుకోవాలి. అలా నేను కూచిపూడి తీసుకున్నాను. ఇదంతా మా అమ్మ సపోర్ట్ వల్ల అయిందని చెప్తున్నాను.
మొదట అకాడమీని ప్రారంభించినప్పుడు తన వల్ల అవుతుందా అని సందేహం ఉండేదని చెబుతోంది ఆస్నా. కానీ తల్లిదండ్రులు, గురువు ప్రోత్సాహంతో నేడు అనేక మందికి నేర్పించగలుగుతున్నానని ధీమాగా చెబుతోంది.
నా సంప్రదాయాన్ని నేను ముందుకు తీసుకెళ్లాలంటే నేను ఇంకొకరికి నేర్పియాలి. నా సంకల్పం ఆర్ట్స్ అకాడమీ ద్వారా అందరికీ నా సంస్కృతిని వేరే జనరేషన్స్కి స్ప్రెడ్ చేస్తున్నాను. నా ఇన్స్టిట్యూషన్లో పేదవాళ్ళు, the people who cannot afford much money, like నేను వాళ్ళని టోటల్ ఫ్రీగా నేర్పిస్తాను. ఎందుకంటే నా సంప్రదాయాన్ని నేను ఫ్యూచర్ జనరేషన్స్కి ఇవ్వాలనుకుంటున్నాను. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మేము ఈ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి మా గ్రోత్ లెవెల్ ఇంక్రీజ్ అయింది. నా సంప్రదాయాన్ని ఫ్యూచర్ జనరేషన్స్కి ఇవ్వడం స్టార్ట్ అయింది.
ప్రతి విజయం వెనుక ఎవరో ఒకరి ప్రోత్సాహం తప్పక ఉంటుంది. అలానే తన సక్సెస్ వెనుక కూడా తల్లిదండ్రులు, గురువు సపోర్టే ప్రధాన కారణమని చెబుతోంది ఆస్నా.
నేను అకాడమిక్స్ ఇంకా నా ప్యాషన్ని కంటిన్యూ చేస్తూ ఉంటాను. దీని తర్వాత నా ప్యాషన్ ఇంకా బిల్డప్ చేసుకోవాలనుకుంటున్నాను. అది ఇంకా నా కింగ్డమ్ని ఇంకా వాస్ట్గా తీసుకెళ్ళాలనుకుంటున్నాను. ఫ్యూచర్లో నా ప్యాషనే నన్ను ముందు తీసుకెళ్తుందని అనుకుంటున్నాను. నా అకాడమీని ఇంకా బ్రాంచెస్ ఓపెన్ చేసి వీలైనంత పిల్లలకి ఫ్రీగా అయినా చెప్తాను. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా నేను వాళ్ళని బిల్డప్ చేసి ఖచ్చితంగా సక్సెస్ చేస్తాను. ఒక 14-year old ఇంత బిల్డ్ చేయాలంటే అది పాసిబులే ఉంటుంది, కానీ తనకు ఒక సపోర్ట్ కావాలి. మా అమ్మ తను ఒక పిల్లర్ లాగా నించున్నారు. ఇంకో అమ్మ కూడా నించున్నారు. తను నా సెకండ్ మదర్ అండ్ my గురు, తనే శిరీష పోలవరపు. ఒక స్ట్రాంగెస్ట్ పిల్లర్ లాగా నించున్నారు. నన్ను డెవలప్ చేయడానికి చాలా హెల్ప్ చేశారు.
కూచిపూడి డాన్సర్గా చూడాలనే తన తల్లి కలను చిన్న వయసులోనే నెరవేర్చింది ఆస్నా. అందుకే పిల్లల ప్రతిభ గుర్తించి వారిని సరైన దారిలో నడిపిస్తే ఆకాశమే హద్దుగా ఎదుగుతారని అంటున్నారు ఆస్నా తల్లి కల్పన. చిన్నప్పటి నుంచి తన వెంటే ఉన్నానని, ఇప్పుడు విజయం రూపంలో ఫలితాలు కనిపిస్తున్నాయని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మా పాప ఇంత రీచ్ అయింది అనడానికి ఈరోజు అందరూ సక్సెస్ అయిన తర్వాత మాట్లాడుకోవడం వేరు, కానీ ఆ సక్సెస్ కోసం పడే కష్టం వేరు. ప్రతి పిల్లల్లో ఒక టాలెంట్ ఉంటుంది. అది గనక మనం గుర్తించి ఖచ్చితంగా పేరెంట్స్లో ఒకరు సపోర్ట్ చేసి, సపోర్ట్ కాదు వాళ్ళ వెంటే ఉండి నడిపిస్తే వాళ్ళు ఏదైనా రీచ్ అవ్వగలుగుతారు. స్టడీస్లో మాత్రమే చూసే ప్రోత్సాహాన్ని ఎందుకు యాక్టివిటీస్లో చూడరు ఈ జనరేషన్లో పేరెంట్స్ అయితే? చూడాలి ఖచ్చితంగా. మన పిల్లల్లో ఏదో ఒక కళ దాగే ఉంటుంది.
మొబైల్స్కి అంకితం అవ్వద్దని ఒకే ఒక కాన్సెప్ట్ ఇప్పుడున్న ఈ జనరేషన్ చాలా నేర్చుకుని నెక్స్ట్ జనరేషన్కి అందించాలి మర్చిపోయే వాటిని. అందులో మెయిన్గా కూచిపూడి. కూచిపూడి నిజంగా నా ఇంట్రెస్టే, దాన్ని నా కూతురికి చూపించాను. నా కళని తను తీసుకొని నెక్స్ట్ జనరేషన్స్కి అందించి తను ఒక పెద్ద కూచిపూడి కళాక్షేత్రం తనంతట తాను నిర్మించి ఎంతోమంది పిల్లలకి ఇది నేర్పించి ఇంకా అది సక్సెస్ అంటే ఇది మాత్రం ఇక్కడితో సరిపోదని అనుకుంటున్నాం.
తల్లి ఆలోచనను కొనసాగిస్తూ ఇంకా ఎక్కువ మందికి కూచిపూడి నేర్పించడమే లక్ష్యమంటోంది ఆస్నా. భవిష్యత్తులో ఇతర ప్రాంతాల్లోనూ శిక్షణ కేంద్రాలు ప్రారంభించి పేద విద్యార్థులకు ఉచిత శిక్షణను విస్తరించాలనేది తన సంకల్పం.